నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ టీ. మోహన్ ఆధ్వర్యంలో చికెన్ సెంటర్ యాజమాన్యాలతో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ గారు మాట్లాడుతూ చికెన్ సెంటర్లలో ఉత్పత్తి అవుతున్న చికెన్ వేస్టును బహిరంగ ప్రదేశాల్లో పారేయకుండా మున్సిపాలిటీ వేస్ట్ కలెక్షన్ బండికి అందజేయాలని, బహిరంగ ప్రదేశాల్లో వేస్ట్ వేయడం వలన కుక్కల పెరుగుదలతో పాటు ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయని సూచించారు.
ఊర్లోనే టౌన్లోనే మోర్లు బీర్ల కానీ ఉంటుంది. మనకి ఏదైనా ఇబ్బందికరంగా ఉన్న నాడు వాటిని కల్పిస్తాం, అది వేరు. కానీ రెగ్యులర్గా మీరు గల్లాల మీరు వేయాలంటే మీ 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 లైసెన్సులు పదిహేను వందలు అవుతాయి ఒక్కంతా సారు.
ఏ రెగ్యులర్ ఏం అవసరం ఏ రెగ్యులర్ అవసరం లేదు సార్.
ఏదో ఒకసారి చేపిస్తాం, ఏదో ఒకసారి గలీజ్ ఉన్న కాడు చేపిస్తాం.
ఒకసారి మాకు కూడా దోమలతో సార్ ఆరోగ్యం బాగాలేకుండా మాకు కూడా కాలేజీ నడపదు.
నేను రోజు ఫాగింగ్ చేపిస్తాను తెలుసా?
మాకు నీరు ఉంటే మంచిగా ఉంటుంది.
రోజు ఫాగింగ్ చేపిస్తున్నాను మేము రెగ్యులర్గా ఫాగింగ్.
అదే సార్, మాకు కూడా నీరు ఉంటే మేము మంచిగా ఉంటుంది సార్. ఆరోగ్యం ఉంటే ఆరోగ్యం క్షీణిస్తాయి. మేము కూడా దోమలతో నమ్ముంటే మాకు కూడా కాలేజీ పడిపోతే మాకు కూడా ఆరోగ్యం పోతుంది సార్.
ఇంకోటి ఏంటంటే నేను కూడా చెక్ చేస్తాను ఇప్పటి సంది ఇప్పటి సంది ప్రతి షాప్ చెక్ చేస్తాను నేను. వారంలో ఏదో ఒక రెండు
వెనక పక్క కొత్త బోర్ల పట్టింది రిగుతూ మీరు బండి వేసుకపోయినా మిగిలిపోతే ఉంచుండ్రి తెల్లారి మీరు అవసరం ఉంటే మా ట్రాక్టర్కి తెల్లారి నేను ట్రాక్టర్కి చెప్తా.
మీ షాప్ కాడికి వెళ్ళిపోతే రావన్నా.
రమేష్ భాయ్ ఫోటో తీసి మనకు పంపుతుందని చెప్పాం మేము.
ఓకే సార్, ఇది ఓకే రైట్.
ఆ ఫోటో తీసి పంపు, ఆ పంపి
ఫోటో తీసి పంపిస్తా. డైరెక్ట్ ఫోటో తీసిన పేరు మాత్రం బయటకు రావద్దు. అస్సలు వేరే వేరే రెండు దుకాణాలు బంద్ ఉన్నాయి, మొత్తం దుకాణాలు బంద్ అవుతాయి. ఓటర్లు లేకపోతే
కాదు కాదు సార్ ఒక మాట చెప్పిండు, పొద్దున ట్రాక్టర్ పంపిస్తాను.
పొద్దున ట్రాక్టర్ చెత్త బండి వస్తుంది కదా, దాన్ని ప్రత్యేకించినారు.
ఏది రాకపోతున్నాయా? ఒకటేనో ఆయన డాక్టర్ వచ్చుడు కాదు, ట్రాక్టర్ దగ్గర బండి రాకపోయినాడు చెప్తే పంపుతాము.
బండి రాకపోతే
బండి రాకపోతే నేను చెప్తే నేనే పంపిస్తా కదా బండి. బండి రాగా మీరు అట్లా చెత్త పుల్ల లేపినట్టు అదొకటి మళ్ళీ
విరిగిపోయింది, మీరు ఆడ బయట వారెత్తుర్రు. మా లేబర్లకు ఎంత ఇబ్బంది అవుతుంది సార్, చచ్చిపోతే ఉండు బాబు.
మళ్ళీ ఇంకోటి, ఇప్పుడు మీకు మీకు ఎక్కడి నుంచి వస్తాయి కోళ్ళు? కోళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి మీకు?
సార్ అది ఎక్కడ తెలుసు సార్, హైదరాబాద్ నుంచి వస్తాయి, లోకల్ వస్తాయి.
అదే రాగా రాగా కొన్ని ఏమవుతున్నాయంటే దేనికో ఏమో చనిపోతుంది, అది మీరు తీసుకుంటున్నట్టు విరిగి అంటే పబ్లిక్ కంప్లైంట్ మీరు తీసుకుంటున్నారు, అవి అక్కకో సక్కకో పడేసి తీసుకొని పోతున్నారు. అంటే
మేము సంవత్సరంలో మూడు రోజులు అడుగుతున్నాం, ఎక్కువ అడగం కదా, అవునా? ఒకటి, ప్రతి ఒక్క షాప్ నడిపిస్తున్నాం, మీ దగ్గరికి మేము వేస్ట్ తీసుకుంటున్నాం, ఊడుస్తున్నాం, ఏదో ఒక టైంలో మేము ఏదో ఒక సర్వీస్ చేస్తున్నాం. మీరు లైసెన్స్ తీసుకోవాలి కదా, తీసుకోవాలి కదా.
లైసెన్స్ ఎంతమందికి లేవు?
ఊళ్ళకి లేవు.
ఎవరికి లేవు సార్, ఎవరికి లేవు.
మొత్తం అందరికీ.
ఇప్పుడు ఊళ్ళకి లైసెన్స్ లేవు. ఎందుకు లేవు? దానికి కూడా ఒక కారణం ఉంది. మీరు ఇప్పుడు నడిపించే షట్టర్లకి పుకాట్లు ఇస్తున్నారు. ఇప్పుడు మీరు నడిపించుకున్న షట్టర్ పుకాట్లు ఇస్తున్నారు, మీకు ఫీజు ఇస్తున్నా అంటే ఇప్పుడు ఎవరైనా ఫీజు ఇస్తున్నా? పైసలు ఇస్తున్నావా? ఇస్తున్నావా కదా? ఆయనకి ఎందుకు ఇస్తున్నావు, మాకెందుకు ఇవ్వవు?
లైసెన్స్ లేకుండా నడపడం కరెక్ట్ కాదు కదా.
థర్డ్ పార్టీ క్లియరెన్స్ లేదు.
ఇయ్యకు రసీదు.
లైసెన్స్ అప్లై చేద్దామంటే థర్డ్ పార్టీ
అవునా?
ఎక్కడ?
మార్కెట్లో.